హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా నైట్ తొమ్మిదిన్నర మధ్యలో అవుతుందన్నమాట. బావ అయితే ఇంక ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి వచ్చేసి ఇంకా సాలిపోయి పడుకున్నాడు. ఏడున్నరకే భోజనం చేసేసాడు. పప్పు పచ్చడి చేసేస్తే ఆమ్లెట్లు వేసి ఎగ్ ఉడకబెడితే బావ పిల్లలు అందరు తిని పడుకున్నారనమాట. ఇంకా సాహసు సుహాస్ అయితే నిద్రపోవట్లేదు, సుహాస్ని బావ అయితే నిద్రపోతున్నారు. మళ్ళీ ఇంకా రేపు ఉదయం లేవగానే ఇంకా బుడ్డ అబ్బాయితో పొద్దున్నే పని చేసుకోవటం అయితే కుదరట్లేదండి. మొన్నటిదాకా అయితే చిన్నపిల్లడే కదా, ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా నిద్రపుచ్చేసి ఇంక మంచం మీద వేస్తేనే చక్కగా ఆడుకునేవాడు. ఇప్పటికి అబ్బాయి పుట్టి ఇంకా ఆరు నెలలు వచ్చిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆరు నెలలు వచ్చిన కాడ నుంచి బోర్ల పడడం, ముందుకు బాగటం అని ఆ మంచం మీదకి ఈ మంచం మీదకి దొల్లడం ఇంకా అన్నీ చేస్తూ ఉన్నాడు అనమాట. అందుకే చిన్న భయం అనమాట, ఎక్కడ మంచం మీద నుంచి పడతాడా అని చెప్పేసి. ఇంకా అందుకని అబ్బాయి ఆడుకునేటప్పుడే నైటే అంట్లు తోమేసుకొని ఏమన్నా కూరగాయలకి ప్రిపేర్ చేసేసుకుంటూ రేపు పొద్దునకి ఏమీ లేట్గా లేకుండా స్టవ్ అని ఇంకా అవి మొత్తం నైట్ నైటే చేసేసుకొని ఉదయం అబ్బాయితో పాటు ఇంకా అబ్బాయితో తెల్లవారంగా అంటే ఐదున్నరకి ఐదింటికి లెగవాలంటే కొంచెం కష్టంగా ఉంది బుడ్డ అబ్బాయితో. ఎందుకంటే నేను లెగంగానే ఇంకా అబ్బాయి లెగుస్తూ ఉన్నాడు. అందుకని చెప్పేసి నేను లేసేలేక ఇంకా ఆరున్నర అవుతుందండి. బావ అయితే ఐదున్నరకి పనికి ఎక్కుతున్నాడు. ఇంకా ఆరున్నరకి లేచి ఇంకా అన్నం కూర అని అంట్లు గొడ్లు ఇవన్నీ తొమ్మిదింటిలోపు చేసుకోలేకపోతున్నాను. ఇంకా అబ్బాయి ఆడటం, అంట్లు తోముకోవటం, ఇంకా అబ్బాయి ఆడటం, నిద్రపుచ్చటం, బట్టలు ఉతుక్కోవడం ఇంకా అలా అయిపోతుంది అనమాట. ఇంకా అందుకే అన్నం కూర మొత్తం పెందలాడి వండేసాను. పెందలాడి తిని ఇంకా బావ అయితే నిద్రపోతూ ఉన్నాడు కదా. ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా రేపు పొద్దున్న తోమాల్సిన అంట్లు కూడా ఇంక ఇప్పుడే తోమేసాను. రేపు పొద్దున్న కర్రీకి బెండకాయలు కానీ దొండకాయలు కానీ ఏ ఒకటి కట్ చేసుకొని రేపు కర్రీ చేయాలన్నమాట. రేపు పొద్దునకైతే మా పిల్లలు చూడండి ఇప్పుడు ఎలా ఆడుకుంటున్నారో. సుహాస్ని నిద్రపోతుంటే ఈ అబ్బాయి ఏమో కుస్తీ పడుతున్నాడు, సుహాస్ సాహస్ ఫోన్ నొక్కుతున్నాడు. అంటే అబ్బాయిని ఆడిపినానంటే అబ్బాయిని ఆడిపిస్తున్నాడు అనమాట. బావేమో చాలిపోయి పనుకున్నాడు. ఇంక ఇవండి పప్పు చారు, ఇంకా రైస్ మిగిలితే పక్కన పెట్టేసాను అనమాట. ఉదయం లేకగానే తినొచ్చు మిగిలినవి. బియ్యం అయిపోతే ఇంక బుజ్జి దగ్గర మధ్యాహ్నం రెండు గ్లాసులు తీసుకొచ్చాను. ఇంకా అవే బియ్యం కట్ట అయితే తెప్పించాను. బావ అయితే బియ్యం కట్ట తీసుకొచ్చాడు. ఇది ఓపెన్ చేసి రేపు పొద్దున వండొచ్చు. కంట్లో ఇది వేసి ఇంకా అక్కడ పెట్టేసానండి. ఇంకా అవి కూడా లోన్ పెట్టేసుకొని ఇంకా రేపు ఉదయానికి లేవగానే కూరగాయలు కట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అబ్బాయితో. ఇంక ఇప్పుడే బెండకాయలు కానీ దొండకాయలు కానీ ఏ ఒకటి కట్ చేసేసుకొని త్వర త్వరగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే రేపు ఉదయం లేవగానే అన్నం పొయ్యి వేసుకొని కూర వండేసి ఇంకా అబ్బాయిని నిద్రపుచ్చేసి అంట్లు బట్టలు చేసేసుకుంటే తొమ్మిదింటికి పని అయిపోద్ది అనమాట. పిల్లలతో ముగ్గురు పిల్లలతో ఇంక ఈ విధంగా చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ నుంచి ఉదయం అంటే కూడా పోయింది. సరేనండి, కరెంట్ అయితే పోయింది. లూజ్ కలెక్షన్ అనమాట, ఇంకా రాలేదు. ఈలోపు దొండకాయలు కట్ చేసుకుంటాను. ముందు వాటర్లో శుభ్రంగా కడిగేసి త్వర త్వరగా కట్ చేసుకుంటే రేపు ఉదయం కర్రీ చేసుకోవచ్చు.
ఓకేనండి, దొండకాయలు మొత్తం అయితే శుభ్రం కడిగేసి ఇంకా విధంగా అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. కరెంట్ అయితే పోయిందండి. కరెంట్ పోయి కూడా ఒక అరగంట అవుతుంది, ఇంకా రాలేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి వస్తుంటే ఇంకా కరెంట్ ఏమో పోయింది, ఇంకా రాలేదు. ఇంకా కూర్చొని వద్దాక ఎందుకులే అని చెప్పేసి ఉదయానికి దొండకాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. దొండకాయ కర్రీ చేయాలంటే చాలా రిస్క్ అండి అసలు.
అవి
చిన్న చిన్నవి కదా చాలా ఉంటాయి కట్ చేయాలంటే. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుందామంటేనేమో ఇంకా తొందరగా ఉడకదని చెప్పేసి ఇంకా అదొకటి అనమాట. నేను అందుకని చెప్పేసి దొండకాయలు నైట్ కట్ చేసుకొని ఇంక ఉదయం వండితే సింపుల్గా ఉండిద్ది అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే నైట్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ విధంగా దొండకాయలు మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత కరెంట్ ఎన్నింటికి వచ్చిందో చూడాలి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవి ఉన్నాయి కదండి, ఇంకా అవైతే మార్నింగే కట్ చేస్తాను. ఇంక ఏటికి దొండకాయలు ఒకటి కట్ చేస్తాను. కరెంట్ అయితే వస్తూ పోతూ ఉంది. సాహసం ఇంకా పడుకోలేదు. పిల్లలకైతే దోమలు కుడతా ఉన్నాయని చెప్పేసి బావ అయితే లేసాడనమాట. ఇంకా దొండకాయలు పక్కన పెట్టి
ఏం బావా కరెంట్ ఏం పోయిందండి. బావేం సగం నిద్రలో లేచి దోమలు కుడుతున్నాయి చూస్తూ ఉన్నారు అక్కడ, ఇంకా రాలేదు. కరెంటు లూజ్ కలెక్షన్ అయింది, ఎక్కడ పోయిందో అర్థం కావట్లే ఎవరికి. అటు ఉంది ఇటు లేదు. దుప్పటి కాపేనా పొద్దు ఊహలు చాకరీ చేసి వచ్చి ప్రశాంతం పడుకొని కొన్ని కరెంట్ ఒకటండి. దోమలు కొడుతూ ఉన్నాయి. దొండకాయలు మొత్తం అయితే సగం కట్ చేసాను. పిల్లలు పడుకున్నారు, సాహస్ ఒక్కడే పడుకోవాలి. ఈ కాసిన కూడా కట్ చేసేసి మూత పెట్టేసుకున్నాం.
ఓకేనండి, దొండకాయలు కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మిగతా అయితే రేపు పొద్దున కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేసాను. బావ అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి వచ్చాడు కదా, ఇంకా రాజీ ఒకటి ఒళ్ళు నొప్పులు, ఏంది కరెంట్ ఇంకా రాలేదని చెప్పేసి అటు ఇటు మిసకలాడుతుంటే ఇంక నేనైతే కాసేపు బావకి కాసేపు అయితే పిల్లలకైతే కిసురుతూ ఉన్నాను అనమాట. సాహస్ బాబు కూడా పనుకున్నాడు. ప్రస్తుతానికి ఇప్పుడైతే కరెంట్ వచ్చిందనమాట, చాలా హ్యాపీ.
కరెంట్ వచ్చింది కానీ నిద్ర అంతా వేస్ట్ అయిపోయింది.
ముందు నా నా నిద్ర కాదు, ముగ్గురు పిల్లలు ఎలా పడుకుంటానో నాకు ఇబ్బంది పడ ఇబ్బంది పడ్డాను.
పాపం బావ అయితే పొద్దుటి నుంచి ఫుల్ చాకరీ అయ్యి పనుకున్నాడో లేదోనండి అట్ట.
అది ఏదో రోజు ఈ రోజే అసలుకి కరెంటు పోయేసరికి ఇంత ఇబ్బంది పడ్డాను.
అదే కాదు రోజు బాదు వర్షాలు పడి బయట సైడు ఇంకా అటు ఉంది కదా, ఫీజు ఏందో పోయిందంట. ఇప్పుడు నాలుగులోనో ఐదులోనో ఉంటే కరెంట్ లాగారు.
సర్లే, చాలా టైం అయిపోయింది. పిల్లల్ని ఇప్పుడు దాకా ఇసురుతాను, పడుకో నిద్రపో.
సరే బావా. ఇంక ఇప్పుడు దాకైతే దొండకాయలు మొత్తం కట్ చేస్తాను, మూత పెట్టేస్తాను. ఇంకా ఉదయం లేచేసిన తర్వాత కర్రీ చేసేది, పిల్లల్ని ఎలా చూసుకుంటాను, బావ ఎన్నింటికి వెళ్తాడు అనేది చూపిస్తాను, చూద్దాం మరి. బొబ్బున్నారు మా పిల్లలు అయితే.
దొండకాయలు కట్ చేసి పెట్టేసాను.
అమ్మాయ ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకోవటం అయితే అయిపోయిందండి. ఇంకా నైట్ నైట్ అంట్లో దోమేసుకోవటం, కూరగాయలు కట్ చేసుకోవటం, ఇంకా అన్నీ చేసేసుకునే వాళ్ళకే ఉదయం లేవగానే పిల్లలతో ముగ్గురితో అంత రిస్క్ పడే పని లేకుండా లేవగానే సుహాస్ బాబుకి ముందులే పోసేసి ఇంకా అబ్బాయిని అయితే మంచం మీద వేస్తే ఆడుకుంటూ ఉన్నాడు. అన్నం వండేసి కర్రీ చేసేసి ఇంకా రాత్రి దొండకాయలు కట్ చేశాను కదా, ఇంకా అవి నైట్ నైటే కట్ చేసి పెట్టానని చెప్పేసి కొంచెం సాల్ట్ పసుపు వేసి ఇంకా వాటర్లో శుభ్రం కడిగేసి కర్రీ అయితే చేస్తాను. ఇంకా అన్నం కూర వండిన తర్వాత ఇంకా అంట్లోనే పని లేదు కదా, ఇంకా కర్రీ రైస్ అయితే ఉడుకుతానే ఉంది. ఇంకా అటు వెళ్ళి బట్టలు వెతుక్కొని వచ్చాను. టైం వచ్చేసి ఖచ్చితంగా ఎనిమిదిన్నరకే పని అయింది. ఇంకా సుహాస్కి సుహాస్ని కూడా ఎనిమిదిన్నరకే స్నానం చేపించేసి పక్కన పెట్టేశాను వాళ్ళిద్దరిని అయితే. సుహాస్ బాబుకి ఖచ్చితంగా తొమ్మిదిన్నరకి స్నానం చేపిస్తాను. బావ అయితే ఇప్పుడు తొమ్మిది బాబుకి అన్నానికి వస్తే బావకి పని దగ్గర ఇంకా పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి భోజనం పెట్టేసి బావాళ్ళు అయితే పనికి వెళ్ళిన తర్వాత సుహాస్ బాబుకి వేడి వేడి నీళ్ళు కాబెట్టేసి సుహాస్ బాబుకి స్నానం చేపిస్తే పని అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఎనిమిదిన్నరకే నా పని అయిపోయింది అనమాట. ఇంకా నైట్ నైట్కే ఇంకా పని మొత్తం సెట్ చేసుకొని చేసేసుకొని ఉదయం టెన్షన్ పడే పని లేకుండా ముగ్గురు పిల్లలతో ఇంకా ఆత్రం ఆత్రంగా అదరబెదర చేసే పని లేకుండా అయితే ఈజీగా పని అయితే ఇంక ఈ విధంగా చేసేసుకుంటున్నాను. బాగా వచ్చిన తర్వాత వాళ్ళకి భోజనం పెట్టేయాలి. రైస్ వండేసాను, కర్రీ అయితే చేసేసాను.
గ్యాస్ కూడా నీట్గా శుభ్రంగా తుడిచాను. దొండకాయ కర్రీ నేను బట్టలు ఎత్తుక్కొని వచ్చేలోకి కర్రీ కూడా బాగా ఉడికేసింది అనమాట. సిమ్లో పెట్టి.